ఆ మనిషి ఒక స్కూల్ బస్సుని రోడ్ మీద వెంబడిస్తున్నాడు. దాదాపు పట్టుకోబోతున్నప్పుడే అతని కళ్ల ముందులో బ్యాటరీ అనే వార్నింగ్ వచ్చేసింది. అప్పుడే అర్థమైంది, అతను మనిషి కాదు, రోబోట్. ఆ స్కూల్ బస్సులో ఉన్నది అతని ఎనర్జీ కోర్. బస్ ఒక స్కూల్లోకి వెళ్లిపోయింది. రోబోట్ తన ఎనర్జీ కోర్ తిరిగి తెచ్చుకోవాలని ప్రయత్నించాడు. కానీ స్కూల్ గేట్ దగ్గరున్న సెక్యూరిటీ గార్డ్ అతన్ని ఆపేశాడు. ఫెన్స్ ఎక్కి లోపలికి వెళ్లాలని చూశాడు. కానీ అదే గార్డ్ మళ్లీ పట్టేశాడు. బ్యాటరీ డేంజరస్ గా తగ్గిపోతుండడంతో రోబోట్ దగ్గరలో ఉన్న ఈవీ డీలర్షిప్ కి వెళ్లాడు. The manager అతన్ని మనిషి అనుకుని స్మైల్ చేస్తూ welcome చెప్పాడు. రోబోట్ లోపలికి అడుగుపెట్టగానే ఒక ఫుల్లీ చార్జ్డ్ ఎలక్ట్రిక్ కార్ కనిపించింది. వెంటనే దానివైపు పరుగెత్తాడు. కానీ డోర్ దగ్గరికి రాగానే బ్యాటరీ పూర్తిగా అయిపోయి రోబోట్ పడిపోయింది. మేనేజర్ అతను కార్ కింద ఏదో చెక్ చేస్తున్నారనుకుని, "వావ్, ఎంత డీటెయిల్ గా చూస్తున్నారు సార్" అని పొగిడేశాడు. రోబోట్ కదల్లేదు. కాబట్టి మేనేజర్ అతన్ని సపోర్ట్ చేసి కార్లో కూర్చోబెట్టాడు. ఆపై డ్రైవర్ సీట్లో కూర్చుని కార్ ఫీచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేశారు. అదే టైం రోబోట్ తన ఛార్జింగ్ కేబుల్ తీసి కార్ ఛార్జింగ్ పోర్ట్ కి కనెక్ట్ చేసుకున్నారు. పవర్ లోపలికి వెళ్లగానే రిలాక్స్ అయ్యాడు. మేనేజర్ మాత్రం "కంఫర్ట్ బాగుంది కదా సార్" అని అనుకుంటూ కార్ ఇంటీరియర్ గురించి చెబుతున్నాడు. రోబోట్ తల ఊపుతూ విన్నట్టు నటిస్తున్నాడు. కానీ రోబోట్ మాత్రం ఫుల్ స్పీడ్లో కార్ బ్యాటరీ పవర్ని డ్రైన్ చేస్తున్నారు. కొన్ని నిమిషాల్లోనే కార్ ఆఫ్ అయిపోయింది. మేనేజర్ స్టాఫ్ చార్జ్ చేయడం మర్చిపోయారేమో అని అయోమయంలో పడిపోయాడు. రోబోట్ వెంటనే ప్లగ్ తీసేశాడు. "ఓకే సార్, మీకు ఇంకో కార్ చూపిస్తారండి" అని మేనేజర్ మరో కార్కి తీసుకెళ్లాడు. రోబోట్ వెంటనే దాని ఛార్జింగ్ పోర్ట్లో ప్లగ్ పెట్టేశారు. కొద్దిసేపట్లో ఆ కార్ కూడా ఆఫ్ అయిపోయింది. ఇలా కార్ తర్వాత కార్ మొత్తం డ్రైన్ అయ్యే వరకు రోబోట్ పవర్ తీసుకుంటూ ఫుల్ చార్జ్ అయిపోయారు. చివరికి ఫుల్ చార్జ్ తో హ్యాపీగా బయటికి వెళ్లిపోయాడు. మేనేజర్ మాత్రం ఇంత స్ట్రేంజ్ కస్టమర్ని ఎప్పుడూ చూడలేదు అన్నట్టుగా కన్ఫ్యూజ్ అయ్యారు. రోబోట్ ఇప్పుడు రెడీ ఆ సెక్యూరిటీ గార్డ్ని ఓడించి తన కోర్ తిరిగి తెచ్చుకోవడానికి.